ఒక చిన్న గ్రామంలో కామాక్షమ్మ అనే పాప తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవటంతో తన అమ్మమ్మ చేత పెరిగింది. బాల్యంలోనే ఎన్నో కష్టాలు చూసినా అమ్మమ్మ ప్రేమే ఆమె ప్రపంచమైంది. పెద్దయ్యాక అదే ఊర్లో ఉన్న రాజయ్యకు చిన్న వయసులోనే ఆమెకు పెళ్లి జరిగింది. పెళ్లి అయిన తర్వాత కామాక్షమ్మకు రాజయ్య మంచి జాగ్రత్తలు తీసుకునేవాడు. ఒక సవంతసరణికి వల్ల అమ్మమ్మ కాలం చేసేందే. కాలం గడిచింది. వాళ్ల జీవితంలో ఒక కొత్త ఆశ వెలిగింది. కామాక్షమ్మ గర్భవతయింది. కొద్ది నెలలకు వారి ఇంటికి ఓ బాబు పుట్టాడు. ఆ బాబుకు పేరు సీను. సీను పుట్టడంతో వారి జీవితంలో ఆనందం రెండు రెట్లయింది. సీను భవిష్యత్తు 2023 కోసం రాజయ్య రాత్రింబవళ్లు కష్టపడి పనిచేసేవాడు. కాని ఒకరోజు ఆనుకోని విధంగా రాజయ్యను ఓ ట్రక్కు ఢీకొట్టింది. ఆ దెబ్బనుంచి ఆయన బయటపడలేకపోయాడు. రాజయ్య అక్కడిక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఆ ఒక్క క్షణంలోనే కామాక్షమ్మ ప్రపంచం మొత్తం కూలిపోయింది. 8 ఏళ్ల సీను తండ్రిని కోల్పోయాడు. జీవితం ఆమెను ఎంతగా పరీక్షించినా సీను కోసం బ్రతకాలని కామాక్షమ్మ తన మనసు బలపరుచుకుంది. కాని ఇక ముందెంత కష్టం ఎదురవుతుందో ఆమెకే తెలియదు.
ఒకరోజు కూడా శరీరానికి విశ్రాంతి ఇవ్వకుండా వేదనతో లేచినా, కష్టంతో పడుకున్నా సీను ఆకలితో ఉండకుండా చూడాలని కామాక్షమ్మ రోజూ బ్రతుకుదెరువు కోసం పరిగెత్తేది. అది ఆమెకు పని కాదు, మగబిడ్డ కోసం చేసిన పోరాటం. రోజంతా పొలం పనులు, ఇళ్ల పనులు, ఎవరైనా చెప్పిన పని ఎంత కష్టమైనా భరించి చేసేది. ఇంటి పెద్దలు తమ పిల్లను చేతి పట్టుకుని బడికి పంపుతుంటే కామాక్షమ్మ మాత్రం అమ్మగా, నాన్నగా ఒంటరిగానే పండ్లకే బయలుదేరేది. ఉదయం వెలుతురు పడకముందే ఇంటి బయట అడుగుపెట్టి సాయంత్రం సూర్యుడు మాయమయ్యాకే తిరిగి వచ్చేది. తన చేతులు గట్టిపడిపోయాయి, కాళ్ళు నొప్పులతో వణికేవి. కాని తన ప్రేమ మాత్రం ఎప్పుడూ మృదువుగానే ఉండేది. సీనూది. సీను చిన్నప్పటినుంచే తల్లి ఇలాగే పనికోసం బయలుదేరుతున్న దృశ్యమే చూస్తూ పెరిగాడు. వాళ్ల ఇంట్లో సౌకర్యం అనే మాటే లేకపోయినా కామాక్షమ్మ ప్రేమ, శ్రమ, త్యాగాలు సీను ఎదుగుదలకు మహాసంపదగా మారాయి. తన చేసిన ప్రతి త్యాగం, ప్రతి కన్నీరు కార్చిన రాత్రి, ప్రతి నొప్పి సీను భవిష్యత్తుకు ఒక అస్తంభంలా నిలిచింది. రోజంతా పన్లకే వెళ్ళినా ఒక ఆశ మాత్రం ఆమె హృదయంలో ఎప్పుడూ చచ్చిపోలేదు. సీను చదువుకోవాలి, పాఠశాలకు వెళ్ళాలి, జీవితంలో ఎవరికి తలవంచకూడదు.
తను ఆకలిగా ఉన్నా పర్వాలేదు, తన బిడ్డకు అక్షరాల వెలుగు కావాలని ఆమె జీవితం అంతా అంకితం చేసుకుంది.
స్కూల్ నుండి వచ్చిన ప్రతిసారి సీను అమ్మను చూస్తే గుండె నిండిపోయేది. ఆమె అలసటను చూసి, అమ్మా, మీరు పనులెందుకింత చేస్తారు అని అడిగేవాడు. అప్పుడు కామాక్షమ్మ నవ్వుతూ, నీకు చదువు ఉంటే నాకు ఏ పనైనా శ్రమ కాదు బిడ్డా అని మెల్లిగా చెప్తుంది. సీను చదువులో చాలా బాగా ఉన్నాడు. టీచర్లు కూడా అతన్ని ఎంతో ఇష్టపడేవాడు. కాలం గడుస్తూ సీను 10వ తరగతి చదువుతున్నాడు. ఇంట్లో సౌకర్యం లేకున్నా ఆమె ప్రేమే అతని బలమైంది. స్కూల్లో జరిగే కాంపిటీషన్స్లో సీను ఎన్నో ప్రైజెస్ గెలుస్తున్నాడు. ప్రతి ప్రైజ్ను అమ్మ చేతిలో పెట్టి, అమ్మా, ఇది మీకోసం అని చెప్పేవాడు. ఆ క్షణాల్లో కామాక్షమ్మ మనసులో ఉన్న బాధలు అన్నింటి మీద ఒక చిన్న ఆనందం పూలలా వికసించేది. రాత్రిళ్ళు నిద్రపోయాక కూడా సీను భవిష్యత్తు కోసం అమ్మ ఎన్నో ఆలోచనలు చేసేది. తను పడే బాధలు పట్టించుకోకుండా సీను పెద్ద మనిషి కావడమే ఆమె ఒక్క కల. ఎన్ని కష్టాలు వచ్చినా ఒక తల్లి ప్రేమను ఆపగలిగింది ఎవరూ లేరు.
సీను పట్నంలో చదువుతున్న రోజులోనే ఒక అమ్మాయిని ప్రేమించాడు. కాని ఆ విషయం తన తల్లి కోసం ఎవ్వరు చెప్పేవాడే కాదు. అమ్మకు చెప్పేస్తే ఆమె నన్ను ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటుందో అని భయంతో ఏమీ చెప్పలేదు. ఆ ప్రేమలో పడ్డ తర్వాత తల్లితో సరిగ్గా మాట్లాడడం తగ్గిపోయింది. తల్లిని చూసేందుకు ఊరికి రావడం కూడా తగ్గిపోయింది. అమ్మతో నవ్వుతూ మాట్లాడే ఆచారం కూడా తగ్గిపోయింది. అతను ఎంత దూరమైనా కామాక్షమ్మ మాత్రం సీనుకి ప్రతి నెలా డబ్బులు పంపుతూనే ఉండేది. నా బిడ్డ చదువుకుంటే చాలు, నేను పడే కష్టం ఏమీ కష్టం అనిపించదు అని తన బాధను మర్చిపోయేది. సీను ఇంతలోనే తన చదువు పూర్తిగా పూర్తి చేసుకుని ఒక మంచి ఉద్యోగం కూడా తెచ్చుకున్నాడు. కానీ ఆ చదువు, ఆ ఉద్యోగానికి గల కారణం అతని తల్లే. తల్లి కష్టాన్ని మాత్రం సీను మర్చిపోయాడు. పట్నం వెళ్ళిన తర్వాత సీను స్వభావం మారిపోయింది. కానీ కామాక్షమ్మ ప్రేమ మాత్రం మారలేదు.